రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర అరవై ఎనిమిది రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట నలభై ఐదు రూపాయలు. దోసకాయలు బస్తా ఐదు వందల రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. కోసు బస్తా ఆరు వందల యాభై రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా మూడు వందల ఇరవై రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పన్నెండు రూపాయలు, గరిష్ట ధర ఇరవై తొమ్మిది రూపాయలు. బంగాళాదుంప బస్తా వెయ్యి యాభై రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర యాభై మూడు రూపాయలు. వేరుశెనక్కాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై మూడు రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఏడు రూపాయలు. వంకాయలు కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు చటే. నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు, ఏంటి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, ఏంటి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఏంటి ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట యాభై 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 రూపాయలు క్యాష్. యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు.